కొన్నిసార్లు పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇద్దామని పోతే ఎస్ఐ సార్ లేడు, సిఐ సార్ కూడా లేడు, తర్వాత రా పోర్రి అని మర్రగొడుతుంటారు. గేట్ కాడ వాచ్మెన్లమా అని కసురుకుంటారు కొంతమంది కాకీలు. ఇంకొందరు బాధితులు పోగానే ఏమైందమ్మా అని వివరాలు అరుచుకొని కంప్లైంట్ తీసుకుంటారు. ఇక కొందరు పైరవి ఉంటేనే పని అవుతుంది అంటారు. అవతలోళ్ళు పర్పతున్నోళ్ళైతే బాధితులు ఇచ్చిన కంప్లైంట్స్ కూడా తీసుకోరు ఇంకొంతమంది. గసోంటి బాధితులకు నేనున్నా అంటుండు హైదరాబాద్ సిపి సజ్జనార్ సారు. ఎవరి పైరవీలు అపాయింట్మెంట్లు లేకుండా సీదొచ్చి నన్ను కలవచ్చు అని చెప్తుండు సిపి సారు.
సిపి సజ్జనార్ సదా మీ సేవలో అంటున్నాడు కదా, పైరవి లేకుండా ఎవలైనా నన్ను వచ్చి కలవచ్చు, ఫిర్యాదు చేయొచ్చు అని మీట్ your CP పేరుతోటి కొత్త కార్యం పెట్టిండు సజ్జనార్ సారు. హైదరాబాద్ బంజారా హిల్స్ కాడ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉన్నది కదా, అగో ఆఫీస్లో ప్రతిరోజు మధ్యాహ్నం రెండింటి నుంచి సారు కూర్చొని ఉంటాడట. జనాలు పోయి సిపి సార్ను కలిసి సీదా వాళ్ళ ఆపతేందో ఆయన్ని చెప్పుకొని రావచ్చు అన్నట్టు. అట్లనే ఫిర్యాదులు కూడా ఇవ్వచ్చు. మళ్ళీ గుర్తుపెట్టుకోరి, ఇక శుక్రవారం నాడు మాత్రం సారు పాత బస్తీ పురాణా హవేలీ కాడున్న కోత్వాల్ హౌస్లో ఉంటాడట. పాత బస్తీలు పనివాడ బంజారా హిల్స్కి వచ్చేటంత అక్కెర లేకుండా శుక్రవారం శుక్రవారం సారే ఆడికి పోయి అక్కడోళ్ళు కలిసేటట్టు అందుబాటులో ఉంటాడట. ఇక శాంతి భద్రతల సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు, లోకల్ల భద్రతా సమస్యలు ఏమున్నా సరే సార్కు పోయి చెప్పుకోవచ్చు. ఇక ఎంబడి తెలిసిన వాళ్ళు ఉంటే మంచిగుండు, ఆడికి పోతే మనల్ని కాంతరో లేదా అనే అనుమానాలు అక్కర్లేదు. ఎవరు పోయినా సార్ కలుస్తాడు, ఒట్టి కలుసుడే కాదు బాధితులు ఇచ్చిన ఫిర్యాదులు తీసుకుని ఎంబడే వాటికి పరిష్కారం కూడా చూపిస్తారట. ఇక ఇట్లా చేస్తే పోలీస్ శాఖ జనాలతోటి ఇంకింత ఫ్రెండ్లీగా అవుతుందని సిపి సజ్జనార్ సారు ఈ ఇకమత్ చేసిండట. ఇక మరి జనాలు సీదా సిపి సార్ను కలుస్తారన్న బుగులుంటది కాబట్టి ఇప్పటి నుంచి పోలీసు వాళ్ళు ఇంకింత పీపుల్ ఫ్రెండ్లీగా పనిచేస్తారన్నట్టు.